ఇది తుత్తురు బెండ, దువ్వెనకాయి, అతి బల అని పిలుస్తారు మామూలుగా. మామూలుగా మనకి బల చతుష్టయం అని 4 రకాల మొక్కలు, బల, అతిబల, మహాబల, నాగబల. ఈ 4 మనకి పొలాల్లో దొరుకుతాయి. మహాబల, నాగబల మామిడి తోటలో, జీడి మామిడి తోటలో దొరుకుతాయి ఇప్పుడు కూడా. ఇవేమో మన ఇళ్ళ చుట్టూ ఉంటాయి. ఈ బల, అతిబల రోడ్డు పక్కన ఉంటుంది. పొలికట్ట కట్టి తుడుతుంటాం కదా, అది బల, ఇది అతిబల, అలా అనమాట. అంటే ఇది మొక్క మొత్తం మొక్కంతా వేరు, కాండం, ఆకు, కాయ, గింజ అంతా పొడి చేసేసి మనం పాలలో వేసేస్తే విపరీతం బలం అనమాట అండి. బూస్టులు ఎందుకు పనిచేయవు, అంత శక్తి. ఇది అంతే, పాలలో వేసేస్తే లావుగా అవుతాం, సన్నగా ఉన్న లావు అవుతారు. తేనెలు వేసేస్తే లావుగా ఉన్న సన్నగా అవుతారు. నీరసం, శక్తి ఉండదు, ఎనర్జీ ఉంటుంది అనమాట. పొడి పొడి ఎండు పొడి అలా అనమాట. హంసపాది, దీని పేరు హంసపాది. ఇది ఎప్పుడు ఉంటుందంటే వరి పొలం కోసేసిన తర్వాత వరి పొలంలో అలా పాకేస్తామట. అలా భూమి అంతా అల్లేసి భూమి కనిపించకుండా అలా పాకేసి ఉంటుందన్నమాట అండి. అందుకని ఒక సామెత కూడా ఉంటుంది, అంటే ఇంకే మొక్క రానివ్వదు. అందుకని ఏంటంటే ఆదిలోనే హంసపాద ఏదైనా అన్నట్టు మొదలెట్టకుండా ఏమైనా ఆటంకం వచ్చిందనుకోండి, ఆదిలోనే హంసపాద అంటే వరి పంటకు ముందే హంసపాద వచ్చిందనుకోండి, ఇంకేం వరి పండుద్ది. అందుకని అంటే వరి కోత అయిపోయిన తర్వాత హంసపాద వస్తుందన్నమాట. ఇది మామూలుగా మందుగా ఏంటంటే థ్రోట్ క్యాన్సర్ తగ్గుద్దండి, గొంతు సమస్యలు పోతాయి. ఇది మామూలుగా కామ చెట్టు అంటాం కదా, గాను చెట్టు, కామ చెట్టు మనకి రచ్చబండలో అంటే బస్ స్టాండ్లో అవి ఉంటాయి నీడకి కామ చెట్టు. ఈ వేసవకాలం మొత్తం చిగిర్చేసి చల్లగా ఉంటుంది. ఆ చెట్టు కిందకి వెళ్తే ఆ ఏసీ ఎందుకు పనిచేయదు. ఈ వేసవకాలంలో ఈ కామ మొక్కే ఎక్కువ గుబురుగా ఉండేది, లేత ఆకులతో చల్లగా ఉండేది కామ చెట్టు. మామూలుగా ఏంటంటే కామ చెట్టు గాలిలో విటమిన్ B12 ఉంటుందండి. కామ చెట్టు ఉన్న చోట ఆ గాలిలో విటమిన్ B12 ఎక్కువ ఉంటుంది. టీబీ రాదు ఆ చెట్టు కింద ఉంటే. ఈ పొలతో మొహం కడుక్కున్నాం అనుకోండి, దగ్గు, జలుబు, కఫాలు, బ్రాంకైటిస్, టీబీ అలాంటివన్నీ పోతాయన్నమాట, రాకుండా ఉంటాయన్నమాట. ఓన్లీ ఆ కామ పొలతో మొహం కడితే చాలు, లేదా ఆ చెట్టు దగ్గర మనం ఉంటే చాలు, అంత మంచిది అనమాట అండి ఇది కామ చెట్టు. అలాగే కామ గింజలు అవి వాడతాం, చాలా ఉపయోగాలు ఉన్నాయి. రైట్, ఓకే. ఇది కామ చెక్క అనమాట. మనకి మన సంస్కృతిలో మన పండగలు, మన శుభకార్యాలు ఇవన్నీ ఏంటంటే జబ్బులు రాకుండా ఎలా ఉండాలో పెట్టిన అవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. అందులో పూజా ద్రవ్యాలు కానీ ప్రసాదాలు కానీ అన్నిటికీ ప్రత్యేకమైన స్థానం ఉంది. అలా ఇప్పుడు ఏంటంటే మనం ధన్వంతరి ఈ భూమి మీద మొట్టమొదటి డాక్టర్, దేవతలకు వైద్యుడైన. దేవతలు కూడా సుఖాలు భోగాలు ఎక్కువైపోయి, అంటే ఒక చిన్న మాట చెప్తా, ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి. మనం 4 సార్లు తింటున్నాం. మొహమాటానికి ఎవరింటికి వెళ్తే ఇంకోసారి తింటాం, 6 సార్లు అంటే ఏమనాలి మనం? పరమరోగి అనాలి అండి. అంటే మనకు సుఖాలు భోగాలు ఎక్కువైపోయి మన జబ్బులు వచ్చేసాయి. అలాగే దేవతలు కూడా ఒకప్పుడు సుఖాలు భోగాలు ఎక్కువై జబ్బులు వచ్చేస్తే అప్పుడు విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వచ్చి దేవతలకు వైద్యం చేస్తాడు అని నాకు తెలిసి చేస్తాను. నాకు ఏదో ఎవరో చెప్తే విన్న మాట నేను చెప్తున్నాను అనమాట. అలా వచ్చినవాడు భూమి మీద మొట్టమొదటి డాక్టర్ ఎవరు అంటే వైద్యుడు ధన్వంతరి. విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వస్తాడు, పాలసముద్రం చేసినప్పుడు వస్తాడు. వచ్చి దేవతలు వైద్యం చేయడం కోసం అమృత కలశంతో వస్తాడు, అందరికీ అమృతం ఇస్తాడు అనమాట. అలా మనకి అక్కడి నుంచి తర్వాత చరకుడు, సుశ్రుతుడు, ధన్వంతరి వీళ్ళందరూ, సిద్ధనాగార్జునుడు, వాగ్భటుడు ఇలాంటి వాళ్ళందరూ శాస్త్రాన్ని రాశారు. వాళ్ళు సాక్రిఫైస్ చేసి రాశారు. అలా శాస్త్రంలో ఇప్పుడు మనం ధన్వంతరి గురించి చెప్పుకుంటే, ధన్వంతరిని మనం రోజు ఆరాధిస్తే 90% రోగాలు ఉండవు, రావు కూడా. అందుకే ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మనం ధన్వంతరిని మూలంగా తీసుకుని ధన్వంతరి అఖండ యాగం అని పెట్టాం. కాబట్టి ఇక్కడ ఇప్పుడు మనం 108 మూలికలతో, వనమూలికలతో హోమం చేస్తున్నాం. సో ఇక్కడ ఈ ధూళి లేదా ఈ విభూది లేదా ఈ మంత్రం విన్నా సరే మీ కర్మ పరిహారం అవుతుందన్నమాట. మీ పూర్వజన్మ కర్మలన్నీ పోయి మీకు పరిపూర్ణ పరిష్కారం దొరుకుతుంది. మేము ఇచ్చే మందు ఏదైనా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడే కాదు, మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండి ఇదంతా కార్యక్రమం పాల్గొని ఇంకో చోటకి వెళ్ళి మందు తీసుకున్నా పనిచేస్తుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా మంచి మందు దొరుకుతుంది అన్నమాట. మంచి వైద్యుడు, మంచి మందు, మంచి మార్గం దొరుకుతుంది అన్నమాట. ఆ ఏర్పరచడం కోసం మనం ధన్వంతరిని ఆరాధించాలన్నమాట. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, ఆయుర్వేదానికి ధన్వంతరి మూల పురుషుడు, సిద్ధ వైద్యానికి శివుడు మూల పురుషుడు. ఓకే, ఇద్దరిని ఆరాధిస్తే కర్మ విపాకం.